హాయ్ ఫ్రెండ్స్, మన చంద్రబాబు నాయుడు తాత, మన తాతగారు పథకాలకి పైసలు లేవు బాబు అని చెప్పాడు. తాత అనుభవం అంతా కలిపి విజనరీతో డబ్బులు వరద బారిస్తాను, డబ్బులు సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను, అలా ఇలా ఊదర్లగొట్టి జనాల మనుషులు గెలుచుకొని ఓట్లు సంపాదించుకున్నాడు. ఇవాళ అడిగితే ఆర్థిక వ్యవస్థ శ్రీలంకలా మారిపోయింది. ఈ శ్రీలంకని మార్చి చేయాలంటే ఆ డబ్బులు ఈ డబ్బులు ఇటు నెట్టలేను అని చెబుతున్న మన చంద్రబాబు తాతకి, ఆ తాత ఆ డబ్బులు మొత్తం తీసుకుపోయి కాంట్రాక్టర్లు వాళ్ళ సంబంధించిన వాళ్ళ జోబుల్లోకి నెట్టడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక్కన్నా కానీ ఒక పథకం సరే రైతుల కన్నా ఇరవై వేలు అనేసే దౌర్భాగ్యం లేని పరిస్థితుల్లో, వేయలేని పరిస్థితిలో మన బాబు ఉన్నాడు, చంద్రబాబు తాత. ఇదేనయ్యా ఆయన విజనరీ. అందరూ చంద్రబాబు ఎక్స్పీరియన్స్ చంద్రబాబు ఎక్స్పీరియన్స్ అంటుంటారే, ఏదైనా మోడీ గారు సపోర్ట్ వల్ల ఆ కాసిన డబ్బులేం తేగలిగింది. కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వల్ల ఉపయోగం అనేది లేకుండా పోయేది. ఇప్పుడైనా ఆంధ్ర రాష్ట్రాన్ని ఎవరు కాపాడతారో అర్థమే కావట్లా.